సంపదకి విలాసవంతమైన జీవితానికి కారకుడైన శుక్రుడు ఇప్పుడు చెప్పబోయే రాశులనైతే లక్షాధికారులను చేయబోతున్నారు ఇరవై మూడు రోజుల్లో వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ రాశులు అదృష్టమైన రాసులు ఏంటనేది చూద్దాం శ్రీ శ్రీ దుర్గా భవాని ప్రత్యంగిరా దేవి జ్యోతిష్యాలయం గురువు గారు ఫోన్ లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు మీ ముఖము పేరు గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును వివాహ ప్రేమ భార్యాభర్తలు కుటుంబం పిల్లలు ఆరోగ్యం ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడను ఒక్క రోజులోనే స్త్రీ పురుష వసీకరణం చేయబడను మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ వన్ ట్రిపుల్ సెవెన్ ఫైవ్ triple మొదటిది వృషభ రాశి వృషభ రాశి వాళ్ళకి శుక్రుడి అనుగ్రహం కారణంగా ఇరవై నాలుగు గంటలు అద్భుతంగా ఉంటుంది ఏ పనిలోనైనా అదృష్టమే కలిసి వస్తుంది విజయాలు అందుకుంటారు కొన్ని అరుదైన పనులు చేయడం ద్వారా మంచి పేరు తెచ్చుకుంటారు ధనలాభం ఉంటుంది శుక్రుడి ఆశీర్వాదంతో వీళ్లకు డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అద్భుతమైన అనేది శుక్రుడు కైవసం చేస్తున్నారు సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి ఏ పనినైనా వీళ్ళు చాలా మనసు పెట్టి ఏకాగ్రతతో చేస్తారు దీనివల్ల విజయాలు సాధిస్తారు శుక్రుడు వీళ్ళకి ఎంతో మేలు చేస్తారు వీళ్ళు ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఇక వాళ్ళకు కూడా శుక్రుడు ఎప్పుడు మేలు చేస్తూనే ఉంటాడు ఇది వీళ్ళకి అదృష్టం అని చెప్పాలి కోరిన కోరికలన్నీ నెరవేర్చుతాడు అంతేకాదు ఏ పని అనుకుంటే ఆ పని పూర్తి చేస్తాడు అలాగే ఏ పని చేపట్టినా విజయం వీళ్ళది తథ్యం విలాసవంతమైన జీవితం గడుపుతారు శుక్రుడి వల్ల వీళ్ళకి ఇవన్నీ సాధ్యమవుతాయి ఎప్పుడు దేనికి వీళ్ళు అలవాటు కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది నిరాడంబరంగా ఉండాలి మరి మీరాశ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి